బ్రహ్మోత్సవాలు. తిరుమల బ్రహ్మోత్సవాలు మానవాళికి మహోత్సవాలు. ప్రతి సంవత్సరం సౌరమానం ప్రకారం కన్యామాసంలో వీటిని నిర్వహించడం ఆనవాయితీ. అధిక మాసం వచ్చినప్పుడు మాత్రమే ఒకే ఏడాదిలో రెండుసార్లు నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవ సాంప్రదాయాలు, విశేషాలు, వాహన సేవల వెనక పరమార్థాన్ని గురించి తెలుసుకుందాం. వేదములే శిలలైన కొండపై శ్రీ వెంకటనాథునికి ఎన్నో ఉత్సవాలు రంగరంగ వైభవంగా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా జరుగుతూ ఉంటాయి. కలియుగ వైకుంఠంలో భక్తజన హృదయ కుసుమాలతో స్వామి అహర్నిశలు పూజలందుకుంటూనే ఉంటాడు. ఏటా ఆశ్వయుజంలో 9 రోజుల పాటు అత్యంత వైభవంగా జరిగే ఈ ఉత్సవాలు శ్రీవారి అవతార నక్షత్రమైన శ్రవణ నక్షత్రంతో ముగుస్తాయి. ఇదొక మహాపర్వం. మిరుమిట్లు గొలిపే దీపకాంతులతో, అఖండ జ్యోతులతో ప్రకాశించే నవరత్నహార సంచయంతో, వేదఘోషలతో, పాటలతో, గోవిందనామాలతో సప్తగిరులు శోభిల్లుతాయి. స్వామి బ్రహ్మోత్సవ వేళ వివిధ వాహనాలపై ఊరేగుతూ భక్తకోటిని తరింపచేస్తాడు. దేశం నలుమూలల నుంచి లక్షలాది భక్తులు స్వామిని తనివితీరా దర్శించుకుని కోరికలను నివేదించుకోవటానికి తిరుమలకు తరలివస్తారు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామికి ఏటా 450కి పైగా ఉత్సవాలను నిర్వహిస్తారు. వైఖానస ఆగమ విధిగా నిర్వహించే అన్ని ఉత్సవాలలోనూ అత్యంత విశిష్టమైనవి, శోభయమానమైనవి 9 రోజుల పాటు నిర్వహించే వార్షిక బ్రహ్మోత్సవాలు. ఆ పేరెలా వచ్చిందంటే, శ్రీనివాస పరబ్రహ్మ కోరిక మేరకు బ్రహ్మోత్సవాలు శ్రీకారం చుట్టుకున్నాయి. సాక్షాత్తు స్వామివారు చతుర్ముఖ బ్రహ్మను పిలిచి ఉత్సవం కురుమే పుణ్యం బ్రహ్మాన్ లోకా పితామహ అని అడిగి చేయించుకున్నాడు. నాటి నుంచి బ్రహ్మోత్సవాలు నేటికి సాంప్రదాయకంగా కొనసాగుతున్నాయి. బృహి వృద్ధో అనే ప్రయోగాన్ని అనుసరించి 9 రోజుల పాటు నిర్విరామంగా స్వామి ప్రతి ఉదయం సాయంత్రం వాహన సేవలు అందుకుంటాడు. సూర్యుడు కన్యారాశిలో సంచరించేటప్పుడు చిత్తా నక్షత్రం నాడు ధ్వజారోహణము, ఉత్తరా నక్షత్రం నాడు రథోత్సవం, శ్రవణ నక్షత్రం నాడు తీర్థవారితో ముగుస్తుంది. బ్రహ్మదేవుడు వీటిని ప్రారంభించాడు కనుక ఇవి బ్రహ్మోత్సవాలు. బ్రహ్మ పర్యవేక్షణకు సంకేతంగా నేటికి బ్రహ్మోత్సవాల్లో బ్రహ్మకు శూన్యరథం సిద్ధం చేస్తారు. ఉత్సవ వాహన సేవల్లో బ్రహ్మరథం ముందుగా వెళుతూ ఉంటుంది.
కోయిల్ అల్వార్ తిరుమంజనం. బ్రహ్మోత్సవాలకు ముందు వచ్చే మంగళవారం నాడు తిరుమల ఆలయాన్ని పూర్తిగా శుద్ధి చేస్తారు. ఇలా ఉగాది, వైకుంఠ ఏకాదశి పర్వదినాల ముందు కూడా చేస్తారు. పరిమళ ద్రవ్యాలతో శ్రీవారి ఆనంద నిలయాన్ని శుద్ధి చేసి అలంకరించే ఈ ప్రక్రియను కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అని వ్యవహరిస్తారు. అంకురార్పణ. బ్రహ్మోత్సవ సంరంభం ధ్వజారోహణంతో ప్రారంభమవుతుంది. ధ్వజారోహణ చేయడానికి ముందు రోజు సాయంత్రం భార్యలైన సూత్రావతి, జయదేవిలతో కూడి విశ్వక్సేనుడు భూమి పూజను నిర్వహిస్తాడు. చాత్రచామర మంగళవాద్య పురస్పరంగా ఆలయంలోకి ప్రదక్షిణ మార్గంలో ప్రవేశిస్తాడు. నైరుతి దిశలో భూమి పూజ చేసిన తర్వాత మృత సంగ్రహణం చేస్తాడు. ఆనాటి రాత్రివేళ నవధాన్యాలతో బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరుగుతుంది. ధ్వజారోహణ. బ్రహ్మోత్సవ సంరంభం ప్రారంభ సూచికగా గరుడ ధ్వజాన్ని ప్రతిష్ఠ చేస్తారు. కంకణ ధారణ చేసి ఆలయం లోపల బయట అష్టదిక్కుల్లో బలిని వేస్తారు. మలయప్ప స్వామి ధ్వజస్తంభం వద్దకు విచ్చేసిన తర్వాత పరివార దేవతలైన అనంత, గరుడ, విశ్వక్సేన, సుగ్రీవ, హనుమత, అంగాదుల విమాన ప్రదక్షిణంలో ఉన్న అంకురార్పణ మంటపానికి విచ్చేస్తారు. అత్యంత శోభయమానంగా ఉభయదేవేరి సమేతుడైన ఉత్సవరాయుని సమక్షంలో ధ్వజారోహణం జరుగుతుంది. ధ్వజాన్ని అధిరోహించే ముందుగా గరుడాల్వార్ ముద్గలన్నం అని పిలిచే పెసరపప్పు పులగం నివేదనగా అందుకుంటాడు. ధ్వజంపై నిలిచి సకల లోకాలలోని శ్రీవారి బ్రహ్మోత్సవాలకు రమ్మని ఆహ్వానం పలుకుతాడు. ఈ ధ్వజారోహణే వేళకే శ్రీవారి భక్తుల పక్షాన రాష్ట్ర ముఖ్యమంత్రి స్వామికి పట్టు పీతాంబరాలను అందజేయడం ఆచారంగా ఉంది. ఆ తర్వాత వాహన సేవలు ప్రారంభమవుతాయి. పెద్ద శేషవాహనం. శ్రీవారికి తొలి బ్రహ్మోత్సవ వాహన సేవను వరంగా పొందాడు ఆదిశేషుడు. శ్రీవైకుంఠంలో నిత్యశయ్యగా, శ్రీవారికి నివాసభూమిగా, సింహాసనంగా, పాదుకలుగా, వస్త్రంగా, ఆనుకునే మెత్తగా, చాత్రంగా వివిధ రూపాలలో సేవలందించిన దాసుడు ఆదిశేషుడు. పెద్ద శేష వాహన సేవ వల్ల మనిషిలో పశుత్వం తొలగిపోయి మానవత్వం, దానిలో నుంచి దైవత్వం, ఆపై పరమపదం సిద్ధిస్తాయి. మానవుల మనసులోని విషతుల్యమైన పాపాలను ప్రక్షాళన చేసే విశిష్ట సేవ ఇది.
చిన్నశేష వాహనం. ఆదిశేషుడే శ్రీవారికి రెండో రోజు చిన్నశేషుడుగా మళ్లీ సేవలను అందిస్తాడు. ఈ వాహన సేవ శేషే శేషి భావాన్ని పెంపొందిస్తుంది. కుండలినీ శక్తి మానవునిలో వెన్నుముక్క ఉండే చోట సర్పాకారంలో ఉద్భవిస్తుంది. ఆ వాహన సేవ భక్తులకు ఆ యోగ మార్గాన్ని చేరుకునేందుకు ప్రేరణ ఇస్తుంది. హంసవాహనం. రెండో రోజు రాత్రి శ్రీవారు హంసవాహనంపై చదువుల తల్లి సరస్వతి రూపంలో వించేస్తారు. హంసస్తు పరమేశ్వర అని ఉపనిషత్తులు కీర్తిస్తున్నాయి. హంసలు నీళ్లను పాలను వేరు చేసి పాలను మాత్రమే స్వీకరిస్తాయి. భగవానుడు ఆత్మానాత్మ వివేకాన్ని అనుగ్రహిస్తూ ఆశ్రయించిన వారిలోని అహంభావాన్ని హంసవాహనం ద్వారా తొలగిస్తాడు. సోహం భావన కలిగిన భక్తులను ఉద్ధరిస్తూ అహంకారం తొలగించి దాసోహం అన్న శరణాగతిని ప్రబోధిస్తాడు. సింహవాహనం. బ్రహ్మోత్సవాల్లో మూడవ రోజు ఉదయాన శ్రీవారు సింహవాహనంపై విహరిస్తారు. సింహం పరాక్రమానికి, శీఘ్రగమన శక్తికి ఆదర్శం. దుష్ట శిక్షకుడైన శ్రీనివాసుని వైభవానికి సింహ వాహనం చక్కని అమరిక. తన భక్తులకు ధర్మదీక్ష పట్ల అనురక్తిని, ప్రతాప స్ఫూర్తిని శ్రీవారి ఈ వాహన సేవా ఫలంగా కటాక్షిస్తాడు. ముత్యపు పందిరి వాహనం. బ్రహ్మోత్సవాల్లో మురులు గొలిపే ముత్యపు పందిరి వాహనంపై శ్రీవారు కనువిందు చేస్తారు. ముత్యాలు చంద్రునికి ప్రతీకలు. ముత్యాల హారాల మధ్య నిలిచిన శ్రీవారు తనను దర్శించే భక్తులకు తాపత్రయాలు తొలగిస్తాడు. కల్పవృక్ష వాహనం. కల్పవృక్షం కోరిన కోరికలు మాత్రమే తీరుస్తుంది, కానీ శ్రీవారి మోక్షాన్ని కూడా అనుగ్రహించగలడు. మానవ జీవన ప్రస్థానానికి పరమ అవధి అయిన మోక్ష ఫలాన్ని ఇవ్వగల జనార్దనుడు కనుక కల్పవృక్షం ఆయనకు దాస్యం చేస్తుంది. సర్వభూపాల వాహనం. రాజాది రాజాయ ప్రహస్య సాహిని అంటూ వేదం శ్రీహరిని సకల భువన చక్రవర్తిగా ప్రస్తుతిస్తుంది. నా రాజ్యానులందరూ వాహన స్థానీయులై శ్రీహరిని సేవిస్తారు. మోహిని అవతారం. బ్రహ్మోత్సవాల్లో ఐదో నాటి ఉదయాన మోహిని రూపంలోని శ్రీవారిని పక్కనే దంతపు పల్లకిపై వెన్నముద్ద కృష్ణుని రూపం కూడా కనిపిస్తుంది. అన్ని సేవలు వాహన మండపం నుంచే మొదలవుతాయి. కానీ ఈ ఒక్క సేవలో మాత్రం శ్రీవారు దేవాలయం నుంచే నేరుగా విహరించేస్తారు. మోహము మాయలను దాటాలంటే స్వామికి శరణాగతి చెయ్యాలన్న దివ్య సందేశం ఇది.
గరుడ వాహనం. వాహన సేవల్లో గరుడ సేవ విశిష్టమైనది. దాసుడిగా, సఖుడిగా, విసనకర్రగా అన్నిటికీ మించి నిత్య వాహనంగా గరుడు స్వామికి సేవలను అందిస్తాడు. గోదాదేవి సమర్పించిన మాలను, లక్ష్మీహారం వంటి మూలవరుల ఆభరణాలతో స్వామి ఊరేగే ఈ గరుడ వాహన సేవ మానవులకు జ్ఞాన వైరాగ్యాలను, అభీష్ట సిద్ధిని కటాక్షిస్తుంది. హనుమద్వాహనం. ఆరో రోజు ఉదయం బ్రహ్మోత్సవరాయుడు వెంకటాద్రి రాముడై హనుమద్వాహన సేవలో శోభిల్లుతాడు. బుద్ధి, బలము, యశస్సు, ధైర్యము, నిర్భయత్వము, ఆరోగ్యము, అజాడ్యము, వాకపటుత్వము కటాక్షించే హనుమంతుని సేవలు అందుకుంటూ శ్రీహరి భక్తులకు సద్బుద్ధిని ప్రసాదిస్తాడు. స్వర్ణరథోత్సవం. సాయంత్రం వేళ బంగారు తేరులో బ్రహ్మాండ నాయకుడు ఉభయ దేవేరులతో ప్రసన్నంగా గోచరిస్తాడు. నాడు శ్రీకృష్ణుని రథాగమనం శైబ్య, సుగ్రీవ, మేఘపుష్ప, మహాకాలాలనే గుర్రాలతో ద్వారకుని సారథ్యంలో ముందుకు సాగింది. ఆనంద నిలయవాసుడైన శ్రీనివాసుని స్వర్ణరథోత్సవంలో నాలుగు గుర్రాలను పూంచిన రథంపై స్వామి దర్శనం కన్నుల పండుగ. గజవాహనం. శ్రీనివాసుడు పర్వేటాలో గజరాజును తరిమినప్పుడు పద్మావతీదేవిని చూసినట్లు శ్రీనివాస కళ్యాణం చెప్పుతుంది. గజవాహనం అంటేనే సకల శ్రేయోదాయకం. బ్రహ్మ ఈ వాహనాన్ని శ్రీవారికి చక్కగా సిద్ధపరుస్తాడు. సూర్యప్రభ వాహనం. సూర్యతేజం జీవులకు అభ్యుదయకారకం. సూర్యుడు తన సప్త కిరణాలతో కూడిన ప్రభను ఏడుకొండల స్వామికి వాహనంగా అందిస్తాడు. సూర్యప్రభలు విద్య, ఐశ్వర్యం, సంతానం, కవిత్వం, కాంతిని ప్రసాదిస్తాయి. సూర్యప్రభ వాహనంపై శ్రీవారి సేవలో పాల్గొంటే జీవుల శ్లోకాలు తొలగి జ్ఞానబీజాలు వెలుగురేఖల్లాగా అంకురిస్తాయి. చంద్రప్రభ వాహనం. ఏడవ రోజు రాత్రి తెల్లని చంద్రప్రభ వాహనంపై విహరిస్తూ శ్రీవారు చల్లని చూపులతో వెన్నెలతో లోకాన్ని అనుగ్రహిస్తారు. ఈ శ్రీహరిని సేవించిన భక్తకోటికి ఆధ్యాత్మిక, అధిభౌతిక, అధిదైవికమనే త్రివిధ తాపాలు తొలగుతాయి. రథోత్సవం. జన్మరాహిత్యాన్ని కటాక్షించి ఆత్మానాత్మ వివేకాన్ని ప్రసాదించేది రథోత్సవం. రథికుడు ఆత్మ, శరీరమే రథం, బుద్ధి సారథి, మనసు పగ్గం, ఇంద్రియాలే గుర్రాలు, విషయాలే వీధులు. ఉపనిషత్తులు చేసే ఈ బోధ స్థూల శరీరము వేరని, సూక్ష్మ శరీరం వేరని, ఆత్మ అందుకు భిన్నమనే జ్ఞానం కలిగిస్తుంది. ఎనిమిదవ రోజు ఉదయం ఎందరో భక్తులు తమ చేతులతో శ్రీహరి రథవాహనాన్ని ముందుకు నడిపించే భాగ్యం పొందుతున్నారు.
చక్రస్నానం. యజ్ఞాంతంలో జరిగే అవభృతం చక్రస్నానం. బ్రహ్మోత్సవాలు మహోన్నత యజ్ఞ ఫలాలని ఇస్తున్నాయి. శ్రీవారు ఉభయ దేవేరులతో చక్రత్తాళ్వార్లతో కలిసి వరాహస్వామి ఆలయంలో నిలిచి స్వప్న తిరుమంజనాన్ని అందుకుంటారు. 9 రోజుల పాటు శ్రీవారు అలసట పొందుతారు. ఆ అలసట తీరేలాగా శ్రీవారికి ఆత్మస్నానీయుడైన చక్రతాళ్వార్ స్వామి పుష్కరిణిలో స్నానం చేస్తారు. 10వ రోజు రాత్రి గరుడధ్వజ ఆరోహణతో ఆ బ్రహ్మోత్సవాలు పరిపూర్ణమవుతాయి. బ్రహ్మోత్సవాలను సేవించిన వారికి సమస్త పాప విముక్తి లభిస్తుంది. ధనధాన్య సమృద్ధి కలుగుతుంది. అపమృత్యు నివారణం అవుతుంది. సకల లౌకిక శ్రేయస్సులు కలిగి తదనంతరము శాశ్వత విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.